ఓం మన్ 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 మారుత వేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానర నేత ఓం నమో నమ భావి విధాత రామ లక్ష్మణ జానకి జయము జయము hanuman భయము భయము రా లంకకి జయ జయ మనరా hanuman చింత తీర్చరా సీతకి జయ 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 hanuman.
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం వివరించుకునే పూజా విధానం హనుమజ్జయంతి వ్రతం. ఏడాదిలో ముఖ్యంగా హనుమంతుణ్ణి ఉద్దేశిస్తూ మూడు సందర్భాల్లో మనం పూజా విధానాలు అనేవి జరుపుకుంటూ ఉంటాం. అందులో మొదటగా కొత్త సంవత్సరం ప్రారంభం అవ్వగానే వచ్చే చైత్ర పౌర్ణమి, హనుమంతుని విజయోత్సవం. అలాగే తర్వాతి నెల అయినటువంటి వైశాఖంలో వైశాఖ బహుళ దశమి హనుమత్ జయంతిగా జరుపుకుంటాం. అలాగే మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి హనుమద్వ్రతం. ఈ మూడింటిని కూడా హనుమంతునికి సంబంధించిన దివ్య పూజా విధానాలుగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఇందులో చైత్ర మాసంలో వచ్చే చైత్ర పౌర్ణమి hanuman విజయోత్సవానికి సంబంధించి కథలను మనం పరిశీలించినట్లయితే, సీతాన్వేషణలో సహాయపడినటువంటి హనుమంతుడు సీతమ్మ వారి యొక్క చూడామణిని శ్రీరామచంద్రుల వారికి బహుకరించిన సందర్భంలో హనుమంతుని యొక్క ఈ పరాక్రమానికి ఆయన సాధించినటువంటి ఈ సీతమ్మవారి జాడను అభినందిస్తూ హనుమంతుని సత్కరించాలనేటువంటి ఉద్దేశం రాముల వారికి కలుగుతుంది. అయితే ఆ సందర్భంలో అతని దగ్గరలో ఒక నాగవల్లి తీగ మాత్రమే కనిపించింది. అంటే తమలపాకుల తీగ. ఆ తీగను హనుమంతుని యొక్క మెడలో వేసి ఆయన ఆలింగనం చేసుకుంటారు.
తమ ప్రభువు ప్రేమతో జరిపిన ఆలింగనానికి ఎంతో పరవశుడైనటువంటి హనుమంతుడు ఆ రోజును తనకు అత్యంత ప్రియమైన దివసంగాను, శ్రీరాముల వారు తనకు అద్భుతమైనటువంటి సన్మానం జరిపినటువంటి ఆ రోజున తన విజయోత్సవంగాను తను ప్రకటించుతాడు. కాబట్టి ఉత్తరాదిలో జరిపేటువంటి hanuman జయంతి చైత్ర పౌర్ణమి నాడు జరుపుకుంటారు. అయితే అది నిజానికి hanuman విజయోత్సవంగా మనం జరుపుకోవాలి. పురాణాల ప్రకారం, శివమహాపురాణం ప్రకారం, అలాగే కంబరామాయణం ప్రకారం hanuman జయంతి వైశాఖ మాసంలో వచ్చేటువంటి బహుళ దశమి అని మాత్రమే మనకు తెలుస్తుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల వారు జరిపినటువంటి పరిశోధనల్లో కూడా హనుమంతుడు అంజనాద్రి సమీపంలో జన్మించాడని, వైశాఖ మాసంలో వచ్చే దశమి తిథి హనుమంతుని యొక్క జన్మదినంగాను వారు ప్రకటించడం జరిగింది. వైష్ణవ సాంప్రదాయంలో శరీతిరువడిగా పిలువబడే హనుమంతుల వారు వైశాఖ మాసంలోనే జన్మించారని భావిస్తారు. హనుమంతుని జన్మోత్సవం వైశాఖ శుద్ధ దశమి నాడు జరుపుకుంటాం. ఈ రోజున ఉదయాన్నే లేచి నిత్య నైమిత్తికాలన్నింటినీ పూర్తి చేసుకొని రోజంతా ఉపవాసం ఉండి hanuman చాలీసను దీక్షగా పఠించి శ్రీరాముల వారి నామజపం చేస్తాము. హనుమంతుని జన్మ వృత్తాంతం రామాయణ శివమహాపురాణ గ్రంథాల్లో వివరించి ఉన్నది. హిందూ పురాణాల ప్రకారం పుంజిక స్థల అనేటువంటి అప్సరస బ్రహ్మలోకంలో ఒకనాడు దేవగురువు అయినటువంటి బృహస్పతి చెంత పరిహాసంగా మాట్లాడుతుంది. దానికి విసిగిన దేవగురు బృహస్పతి ఆమెను వానరంగా పుట్టమని శపిస్తారు. అయితే ఆ పుంజిక స్థల అంజన అనే వానరకాంతగా జన్మించింది. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడతాడు. వారు సంతానం కొరకు పరమశివుణ్ణి ఆరాధిస్తారు. అప్పుడు పరమశివుడు తన తేజాన్ని వాయుదేవుని ద్వారా అంజనాదేవికి వసులుతారు. అంజనాదేవికి జన్మించినటువంటి ఆ సుతుడే ఆంజనేయుడని, కేసరికి జన్మించిన కారణంగా కేసరీనందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని పిలువబడుతూ ఉంటారు. హనుమంతుని బాల్యంలో అంజనాదేవి పెట్టిన పేరు సుందర. సుందర అనే పేరుకి అర్థం అందమైన అని. పుంజిక స్థల అంజనగా జన్మించిన తర్వాత కేసరితో వివాహమైన తర్వాత పరమశివుని అనుగ్రహంతో, వాయుదేవుని అనుగ్రహంతో కేసరి అంజనలకు శివుని యొక్క దివ్య తేజస్సుతో ఆంజనేయుడు పుడతారు. జన్మతా బలసంపుడైన సంపన్నుడైన ఆంజనేయుడు ఒకమారు ఉదయించుచున్న సూర్యబింబమును చూచి పండు అనుకొని తినుటకు ఆకాశానికి ఎగుతారు. అప్పుడు జరిగిన ఘటనలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుని దవడపై కొడతాడు. అలా కొట్టడం వల్ల ఆ బాలుని దవడకు చొట్టపడుతుంది. ఆ చొట్టపడిన దవడ కారణంగా ఆయనకు హనుమంతుడనే పేరు వస్తుంది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచటం మానివేస్తాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవిని సంపింపజేస్తారు. ఆ తర్వాత అధికంగా అల్లరి చేసే హనుమంతుణ్ణి మునులు శపించడం ద్వారా అతని శక్తి అతను తెలియకుండా పోతుంది. అలాగే ఈ శాపం తరువాత హనుమంతుల వారు సూర్యుని వద్ద వ్యాకరణ విద్యను అభ్యసిస్తారు. అయితే నవవ్యాకరణంలో కూడా నిష్ణాతులైనటువంటి ఆంజనేయుడు తన గృహస్థాశ్రమం ద్వారా పొందగలిగే మరి రెండు విద్యలను అభ్యసించడానికి గాను సూర్యకుమార్తె అయినటువంటి సువర్చలాదేవిని పెండ్లాడి బ్రహ్మచారిగానే తన బ్రహ్మచర్య వ్రతానికి భంగం కాకుండానే గృహస్థ ధర్మాన్ని పాటిస్తారు. తద్వారా సంపూర్ణ విద్యను కూడా సూర్యుని ద్వారా ఈయన పొందటం జరుగుతుంది. తర్వాత కాలంలో కిష్కిందలో వాలి సుగ్రీవ నాయకుల మంత్రిత్వ శాఖను బాధ్యత వహిస్తూ హనుమంతుల వారు పనిచేయటం జరుగుతుంది. తదనంతర కాలంలో సీతాన్వేషణకై బయలుదేరినటువంటి శ్రీరామచంద్రుల వారికి తారసపడటం, ఆయనను తన ప్రభువుగా స్వీకరించడం, తదుపరి సీతాన్వేషణకు లంకారాజ్యానికి వెళ్ళటం, సీతాదేవిని సందర్శించటం, లంకినీ సంహారం, లంకా దహనం, ఇలాంటి అద్భుతమైనటువంటి కథా కథనాలు మనకి హనుమంతుల వారి చరిత్రలో కనబడతాయి. అలాగే రామరావణ యుద్ధంలో శ్రీమద్ రామాయణ కావ్యంలో అంతటా మనకి హనుమంతుల వారి విజయోత్సవమే మనకు గోచరిస్తుంది. అట్లాంటి అమిత బల సంపన్నుడు అయినటువంటి హనుమంతుల వారి జన్మదినం రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి అప్పాలమాలను, వడమాలను, అలాగే నిమ్మకాయల మాలను, నాగవల్లి మాలను అంటే తమలపాకులతో చేసిన మాలను స్వామివారికి సమర్పించి శనగలు, పంచభక్ష్యాలైనటువంటి దధ్యాన్నం, చక్కెర పొంగలి, పులిహోర, మిరియం పొంగలి, కట్టు పొంగలి ఈ ఐదింటిని నైవేద్యాలుగా సమర్పించి స్వామివారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేయటం, అలాగే తులసీదాస విరచితమైనటువంటి hanuman చాలీసను మండల పారాయణం చేయటం, అంటే నలభై సార్లు పారాయణ చేయటం. మొదటగా ధ్యాన శ్లోకాన్ని పఠించి hanuman చాలీసను ప్రారంభించి పూర్తి చేయాలి. అలా నలభై సార్లు లెక్క కోసం ఒక పండును కానీ ఒక పువ్వును కానీ ఉంచుకొని పూర్తవగానే ఒక్కొక్క పువ్వును స్వామివారికి సమర్పించాలి. ఇలా మండల పారాయణను పూర్తి చేసి కర్పూర నీరాజనాన్ని, మంత్రపుష్పాది ఉపచారాలను సమర్పించి హనుమంతుని యొక్క పూజను నిర్వర్తించాలి. ఇలా వైశాఖ బహుళ దశమి రోజు hanuman జన్మదినోత్సవం నాడు ఎవరైతే పూజ చేస్తారో వారికి ఎటువంటి ఫలితాలు లభిస్తాయి? బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతః అజాడ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణేద్భవత్. బుద్ధి కలుగుతుంది స్వామివారి అనుగ్రహం వల్లనే. బల సంపన్నులవుతారు స్వామివారి అనుగ్రహం వల్లనే. కీర్తి కలుగుతుంది, పరాక్రమం కలుగుతుంది స్వామివారి అనుగ్రహం వలనే. అలాగే అద్భుతమైనటువంటి వాక్కు, అలాగే జడత్వం లేనటువంటి మనసు, శరీరం హనుమంతుని యొక్క స్మరణ ద్వారా లభిస్తుందనేది పురాణ వచనం. కాబట్టి ఈ హనుమత్ జయంతి రోజు మనం అందరం కూడా శ్రీరామదాసుడైనటువంటి ఈ అంజనీ సుతుణ్ణి ఆరాధిస్తూ ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలి. ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి. సింధూరం హనుమంతుల వారికి ఎందుకు ప్రియం అనే సందేహాన్ని మనం నివృత్తి చేసుకోదలుచుకోవాలంటే ఒక జానపద కథ మనం వినాల్సి ఉంటుంది. సీతాదేవి అయోధ్యకు మరలా వచ్చిన తర్వాత వారితో పాటే హనుమంతుల వారు కూడా అయోధ్యలోనే ఉంటారు. సీతాదేవి ఒకరోజు సింగారించుకుంటూ ఉండగా తను సీమంతంలో అంటే పాలభాగంలో పాపిట్లో ఈ సింధూరాన్ని ధరిస్తూ ఉండగా దానిని ఎందుకు పెట్టుకుంటున్నారు అని ఈ హనుమంతుల వారు సీతమ్మ తల్లిని అడగటం జరుగుతుంది. సీతాదేవి ఇది శ్రీరామునికి రక్షగా ఉంటుంది, ఈ సింధూరం ధరించటం ద్వారా రాముల వారి యొక్క ఆయుష్ ఆరోగ్యము మెరుగుపడతాయి అని తను చెప్పడం జరుగుతుంది. అయితే సీతమ్మ ధరించే చిన్న పాపేట సింధూరమే రాముల వారికి ఆయురారోగ్యాల్ని ప్రసాదించేటప్పుడు తనకి అత్యంత ప్రియులైనటువంటి రాముల వారి యశస్సును కాంక్షించే హనుమంతుల వారు తన శరీరం అంతా కూడా సింధూరాన్ని పూసుకుని వస్తారు. ఇలా చేయటానికి కారణమేమని రాముల వారు అడగ్గా జరిగిన కథంతా సీతామాత తెలియజేస్తారు. ఆనాటి నుండి హనుమంతుల వారికి సింధూరం అంటే అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వస్తువుగా మారుతుంది. కనుక ఈ hanuman జయంతి పుణ్య దివసం రాజు మనం హనుమంతుల వారికి అత్యంత ఇష్టమైనటువంటి నాగవల్లి పత్రంపై హనుమంతుల వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలైనటువంటి శ్రీరామ అనే మహాతారకాన్ని సింధూరంతో లిఖించి స్వామివారికి సమర్పించటం ద్వారా స్వామి విశేషమైనటువంటి కృపను మన పట్ల వర్షిస్తారు. కాబట్టి మనం ఈ పుణ్య దివసం రోజు స్వామివారి యొక్క ఆరాధనలో భాగంగా ఈ నాగవల్లి పత్రాలపై శ్రీరామ అని సింధూరంతో లిఖించి స్వామివారికి అష్టోత్తర శతనామావళిని కానీ లేదా ద్వాదశ నామావళితోనైనా పూజ చేయాలి. అలాగే సుందరకాండను విశేషంగా పారాయణ చేయదలుచుకుంటే దానిని కూడా ఈరోజు చేయటం అత్యంత ఫలప్రదాయకంగా ఉంటుంది. సుందరకాండ రామాయణం నుంచి విరచితమైనది కావచ్చు, లేకుంటే గేయ రూపంలో విరచితమైనటువంటి సుందరకాండను కానీ ఏదైనా ఆ గాథను మనం పారాయణ చేసుకోవటం, స్వామివారి యొక్క ప్రభావాన్ని ఆ రోజు స్మరించుకోవటం అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఏదో రకంగానైనా సరే సుందరాకాండను ఆ రోజు పారాయణ చేసుకుంటూ స్వామివారికి పూజను నిర్వహించుకుంటూ స్వామివారికి ధూపదీప నైవేద్యాది సమస్త ఉపచారాలను సమర్పించి ఆ అంజనీసుతుని యొక్క దండకాన్ని చదువుకుంటూ స్వామివారి యొక్క ఆరాధనను సంపన్నం చేసుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్య సిరి సంపదలతో మనం వర్ధిల్లాలి. శ్రీరామదాసుడైనటువంటి ఆ అంజనీసుతుణ్ణి ఆరాధించుకుంటూ ఆయన చూపిన మార్గంలో సర్వస్వ శరణాగతి ద్వారానే పరిపూర్ణ మోక్షం అనేది కలుగుతుందని, సర్వం పరిత్యజ్య భజదేవి పదాంబుజం అనే వ్యాసమునీంద్రుని వాక్కు వలె శ్రీరామునికి తన సర్వస్వ శరణాగతిని తెలియజేసినటువంటి హనుమంతుల వారు మనకు శతదా సహస్రదా ఆచరణీయులు. కాబట్టి మన అందరం కూడా శరీరయుడే అయినటువంటి స్వామివారి శ్రీచరణాలను ఆశ్రయించి స్వామివారి యొక్క విశేషమైనటువంటి ఆశీస్సులను ఈ పవిత్ర దినాన అందుకోవాలి. కాబట్టి మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ముందుగానే వచ్చిన హనుమత్ జయంతి వీడియోను ఫాలో అవుతూ అందరూ కూడా వీలైనంత మటుకు అందరికీ షేర్ చేసి ఈ విధానాన హనుమత్ జయంతి రోజు పూజను నిర్వహించుకొని స్వామివారి కరుణకు పాత్రులవుతారని మనసారా కోరుకుంటూ జై hanuman.